హాయ్ అండి, AK4 multi ఛానల్కి స్వాగతం. నేను ఇప్పుడు చెప్పబోయేది గుమ్మడికాయ గురించి అండి. ఈ గుమ్మడికాయ తినడం వల్ల వాయువు వస్తుంది, అంటే పిత్తము వాతము ఎక్కువ అవుతుంది అని కొందరు అపోహపడతారండి. అలా ఏం లేదండి. ఇది గుమ్మడికాయ తినడం వల్ల మంచి ప్రయోజనాలు ఉన్నాయి. గుమ్మడికాయతో పాయసము, హల్వా చేస్తారండి. చాలా బాగా టేస్టీగా ఉంటుంది. గుమ్మడికాయలో ఫైబరు, విటమిన్స్, విటమిన్ ఏ మరియు ఖనిజాలు అన్నీ పుష్కలంగా ఉంటాయండి. ఇది తినడం వల్ల మనకు కంటి చూపు అనేది కూడా బాగా పెరుగుతుందండి. గుండె ఆరోగ్యం కూడా ఉంటుందండి. దీనివల్ల రోగ నిరోధక శక్తి అనేది పెంచుతుందండి. ఇది కాక జీర్ణక్రియ అనేది బాగా మెరుగుపడుతుందండి. చర్మానికి కూడా ఇది మంచిగా పనిచేస్తుందండి.
వీటి గింజల్లో
తక్కువ క్యాలరీస్ ఉంటాయండి. ఏదైతే తక్కువ క్యాలరీస్ ఉంటాయో అవి అన్నీ బరువు తగ్గడానికి చాలా బాగా సహాయపడుతుందండి. దీంట్లో కొలెస్ట్రాల్ కూడా చాలా తగ్గుతుందండి ఇది తినడం వల్ల. ఇది మలబద్ధకాన్ని నివారిస్తుంది. ఏదైతే ఫైబర్ వస్తువులు తింటారో ఆ పదార్థాలు తినడం వల్ల మనకు మలబద్ధక సమస్య అనేది చాలా తగ్గుతుందండి. దీనివల్ల మనకు ఏ విటమిన్ కానీ పోషకాలు ఇది గుండెకు కూడా మంచిదండి.
ఉంటాయి.
దీంట్లో పొటాషియము, మ్యాగ్నీషియము, ఫైబరు ఉంటుంది కాబట్టి ఇది రక్తాన్ని బాగా మెరుగుపరిచి కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుందండి. ఇక ఏ విటమిన్ ఉంది కాబట్టి మనకు చర్మ వ్యాధులు రాకుండా నివారిస్తుందండి. కాబట్టి ఈ గుమ్మడికాయను వాడండి. దీంట్లో పుష్కలంగా అన్ని పదార్థాలు కలిగి ఉంటుంది కాబట్టి మన ఆరోగ్యానికి గుమ్మడికాయ చాలా ముఖ్యమండి.
గింజలు
ఏం నో డౌట్ అండి, మనకు అపోహలేం లేదు. ఇది తినడం వల్ల వాపులు వస్తాయి, వాయువు వస్తుంది, అట్లా అంతా ఏం లేదండి. దీంట్లో మంచి మంచి లాభాలు ఉన్నాయి, మంచి మంచి ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి ఈ గుమ్మడికాయ యూస్ చేసుకోవచ్చండి.
గింజలు
రోజు గింజలు తింటే బరువు చాలా తగ్గుతాయండి. కాకపోతే ఒక స్పూన్ గింజలు రాత్రి నానబెట్టి తెల్లారి తినాలండి. ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది, బరువుని తగ్గిస్తుంది. ఇలా చేసి చూడండి. ఈ చిట్కా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.